Guntur నగరపాలక సంస్థ కార్యాలయంలో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం జరిగింది. కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు ఈ సందర్భంగా పరిసరాల పరిశుభ్రతపై ముద్రించిన పోస్టర్లని ఆవిష్కరించి జీఎంసీ సిబ్బందితో ప్రతిజ్ఞ చేయించారు. ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. నగర ప్రజలు పారిశుద్ధ్య సిబ్బందికి తడి, పొడి చెత్తను వేరువేరుగా అందిస్తూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
అత్యంత ప్రతిష్టాత్మకంగా జనవరి నెల మూడవ శనివారంలో ప్రారంభం చేసినటువంటి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు Guntur నగరపాలక సంస్థ పరిధిలో ఫిబ్రవరి థర్డ్ సాటర్డే కాబట్టి ఈరోజు ఈ సోర్స్ సెగ్రిగేషన్ మీద, అంటే డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ దాని మీద మనకున్నటువంటి యాభై ఏడు డివిజన్స్లో అవగాహన సదస్సులు నడుస్తున్నాయి. ర్యాలీస్ కండక్ట్ చేస్తున్నారు, అవగాహన సదస్సులు, డోర్ టు డోర్ క్యాంపెయిన్, తర్వాత గ్రీన్, బ్లూ, రెడ్ బిన్స్ ఎందుకు ఉపయోగించాలి, కొన్ని చోట్ల బిన్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా మన Guntur నగరపాలక సంస్థలో జరుగుతున్నాయి. అయితే ఈసారి మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ప్రజాప్రతినిధుల్ని, కార్పొరేటర్స్ కానీ వీళ్ళందరినీ కూడా ఎవరిని ఇన్వాల్వ్ చేయాలి ఈ ప్రోగ్రాంలో అఫీషియల్గా. అయితే ఇప్పుడు నేను బ్రాడీపేట ఏరియాలో కొన్ని యాక్టివిటీస్లో పాల్గొని వచ్చా రావటం జరిగింది. ముఖ్యంగా ప్రజలు దీనిలో పెద్ద ఎత్తున ఇన్వాల్వ్ అవుతున్నారు. అంటే వాళ్ళ పరిసరాలు శుభ్రంగా ఉండాలి అనే కాంక్ష ఒకటి, తర్వాత ఈ segregation of waste, dry waste, wet వేస్ట్ని సెగ్రిగేట్ చేసుకొని మరి మున్సిపల్ సిబ్బందికి ఇచ్చినట్లయితే తద్వారా వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళకి అవగాహన కల్పించినప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. వాళ్ళు నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఇలాంటి ప్రాసెస్ ఫాలో ఫాలో అవుతామని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని ఎవ్రీ మంత్ థీమ్ బేస్డ్ కార్యక్రమాలు చేసుకోవటం, వాటిని సక్సెస్ చేయటంతో పాటు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి అన్ని వార్డ్స్ యాభై ఏడు డివిజన్స్ని ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మైక్రో ప్యాకెట్స్గా డివైడ్ చేసుకున్నాం. ఇప్పుడు చేసుకొని ఒక్కొక్క మైక్రో ప్యాకెట్ మూడు వందల యాభై ఇళ్ళు ఉండేటట్లు ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ మూడు వందల యాభై ఇళ్ళకి సంబంధించి ఇద్దరు వర్కర్స్, పిహెచ్ వర్కర్స్ని ఇద్దరు వర్కర్స్ని మేము అలాట్ చేస్తున్నాము. వా ఇద్దరు వర్కర్స్ మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చి మరి ఆ మూడు వందల యాభై ఇళ్ళు ఉండేటటువంటి ఏరియాలో రోడ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటారు. అదే మూడు వందల యాభై ఇళ్ళకి తర్వాత రోడ్స్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత మూడు వందల యాభై ఇళ్ళల్లో garbage collection, wet to dry collection కూడా చేసుకొని మరి వచ్చినటువంటి ట్రాన్స్పోర్టేషన్ వెహికల్, ఈ ఆటో కావచ్చు, ట్రాక్టర్ కావచ్చు, వాళ్ళకి అందజేయటం జరుగుతుంది. ఇది నెక్స్ట్ ఫ్యూ డేస్లో మనం హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రణాళిక ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే నగరపాలక సంస్థలో సఫిషియెంట్గా పబ్లిక్ హెల్త్ వర్కర్స్ ఉన్నప్పటికి కూడా మనము వాళ్ళని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేనందువల్ల శానిటేషన్ కొన్ని ఏరియాల్లో ఆశించిన రీతిలో లేదు, ప్రజలు ఆశించిన రీతిలో.